తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిని ఆనుకొని సీఎండీ లేఅవుట్ ప్రాంగణంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు. గురువారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల సమయం వరకు మెడికల్ క్యాంప్ జరుగుతుందని, గ్రామంలో ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకొని కావలసిన మందులను ఉచితంగా పొందాలని బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు.
పతే నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే మీకు భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు <clears throat> మీకు ఒక చాలా ముఖ్యమైన విషయం తెలియజేస్తాను. రేపు అంటే 24 జూలై 2025 సంవత్సరం గురువారం నాడు మేము తంటికొండ వెళ్ళే దారిలో, గోకవరం నుంచి తంటికొండ వెళ్ళే దారిలో మా వ్యాపార ప్రాంగణం ఏదైతే సిఎండి వ్యాపార ప్రాంగణం ఉందో ఆ వ్యాపార ప్రాంగణంలో మేము టెంట్లు అవి వేసాము. అక్కడ సన్స్టార్ హాస్పిటల్ వారి సహకారంతో ప్రముఖులైన వైద్య బృందం వస్తున్నారు ఇక్కడికి. వారి ఆధ్వర్యంలో ఒక మెగా మెడికల్ క్యాంప్ ఒకటి నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్నాం. అది దాంట్లో భాగంగా గోకవరం చుట్టుపక్కల మండలాల్లో ఉండే ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇందులో షుగర్ సంబంధిత సమస్యలకి, హార్ట్కి సంబంధించి అంటే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, స్త్రీల అనారోగ్య సమస్యలు అంటే గైనకాలజీకి సంబంధించి అంటే పొత్తి కడుపులో ప్రాబ్లమ్స్, పీరియడ్స్లో ప్రాబ్లమ్స్ వచ్చేవాళ్ళు, అలా కిడ్నీకి సంబంధిత వ్యాధులకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి, ఎముకలకు సంబంధించిన సమస్యలు ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ విభాగాల్లో మీకు ఎవరికైనా ఇబ్బంది ఉన్నట్లయితే మీరు వెంటనే రేపు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ మెగా మెడికల్ క్యాంపు, మళ్ళీ ఒకసారి చెప్తాను, సన్స్టార్ హాస్పిటల్స్ వారి రాజమండ్రి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మా యొక్క అధీనంలో ప్రముఖులు దీనికి వైద్య పరీక్ష అంతా నిర్వహించి మందులు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అందువల్ల ఈ సదవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.